ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను సామాజిక నైతిక విధానమును ఆలోచింపచేయుచున్న దేవుని వాగ్దానములను బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకముగా మిమ్ములను ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తుడైన పౌలు తెస్సలోనికలకు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 14వ వచనము. సహోదరులారా, మేము మీకు బోధించున్నది ఏమనగా, అక్రమముగా నడుచుకొను వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై యుండుడి. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు తాను కలిగి ఉన్న తన సంకల్పము ఏమిటి, మానవుడు దేవుని సంకల్పము ఏ విధముగా నెరవేర్చుటలో తోడ్పడాల్సిన లేదా ప్రవర్తించాల్సినటువంటి విధానము ఏమిటి అనేది ఇక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నది. ఇట్టి సందర్భంలో మనము ధ్యానము కొరకు ఆలోచన చేస్తున్నటువంటి అంశము క్రైస్తవ విశ్వాస అనుదిన జీవితము ఏ విధముగా ఉండవలెను, క్రైస్తవ జీవిత అనుదిన జీవితము ఏ విధముగా ఉండవలెను అని ఆలోచన చేసినప్పుడు ప్రియమైన విశ్వాస సమూహమా, క్రైస్తవ విశ్వాసము అనేదే ఈ లోకమునకు లోకము క్రియలకు వేరై జీవిస్తూ తాను క్రీస్తును కలిగినటువంటి వ్యక్తిని అని అనుదినము అనేకులు గ్రహించే విధముగా ప్రవర్తిస్తూ జీవించాల్సినటువంటి జీవితమును అంగీకరించి అనుసరించేటటువంటి వ్యక్తి. ఈరోజు చాలామంది మన మన జీవితాలను లేదా మన చుట్టూన్నటువంటి పరిస్థితులను చూసినప్పుడు అనేకులము నేను క్రీస్తును కలిగిన వాడను, నేను క్రైస్తవుడను అని చెప్పుకుంటున్నటువంటి వారు లోకంలో ఎంతోమంది ఉన్నారు.
కానీ క్రీస్తును కలిగినటువంటి వ్యక్తి యొక్క వ్యక్తిత్వము, వ్యక్తి యొక్క జీవన విధానము, వ్యక్తి యొక్క ప్రవర్తన ఏ విధమైనది అయి ఉండాలి, ఏ విధముగా నడుచుకోవాలి అనేటటువంటి విధానము ఇక్కడ జ్ఞాపకము చేయబడటం మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకంటే ఈరోజు చాలా దుర్భరమైనటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉంటున్నాం. నేను క్రైస్తవుణ్ణే అని చెప్పుకునేటటువంటి వారు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తనలు కూడా ఎన్నో సందర్భాలు అవహేళనకు తీసుకుని వస్తూ ఉంటున్నవి. అందుకే బైబిల్ గ్రంథంలో ఒకానొక సందర్భంలో నిన్ను బట్టియే కదా అన్యజనుల మధ్యన నా నామము దూషింపబడుచున్నది అనే మాట జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా ప్రభువా ప్రభువా అని పిలిచువాడు పరలోక రాజ్యములో ప్రవేశించడు గాని తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ఇదిగో ప్రవేశిస్తాడు అని కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు బోధించిన బోధన విధానము చూస్తూ ఉంటున్నాం. అందుకే ఈ దినము సత్క్రైస్తవ జీవన విధానము ఏ విధముగా ఉండాలి, క్రైస్తవ విశ్వాస జీవనము అనుదినము పాటించాల్సినటువంటి క్రియలు, ప్రవర్తన ఏమై ఉండాలి అనే విషయాలలో ఇక్కడ కొన్ని విషయాలు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నవి. ఈ భాగమును మనం చూసినప్పుడు సుమారుగా 12వ వచనం నుంచి 22వ వచనం వరకు గల ఈ భాగం అంతా కూడా క్రైస్తవ జీవన విధానానికి కేంద్రమైనటువంటి కొన్ని విషయాలు. మొదటిది, ఇతరులను అనగా పైవారిని గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరు పైవారు అంటే బుద్ధి చెప్పేటటువంటి వారు, సరిదిద్దేటటువంటి వారు, క్రమపరిచేటటువంటి వారు, మన లోపములను సరిదిద్దుకునే అవకాశము కల్పించేటటువంటి వారు. ఇలాంటి వారిని గౌరవించాలి, ప్రేమించాలి అనేటటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందరినీ కాదండి, అందరి గురించి మాట్లాడట్లేదు. వారి వారి పనిని బట్టి ఎవరు ఎలాంటి వారో మనందరికీ తెలుసు. కొంతమంది బోధించేవారు కూడా నీతి లేనటువంటి జీవితం జీవిస్తూ ఉంటారు. ఇలాంటి పరిస్థితులలో వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలిగా ఘనముగా ఎంచవలెనని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అనగా గౌరవించడము, ఘనపరచడము, ప్రేమించడము అనేది వారు చేస్తున్నటువంటి క్రియల మీద, జీవన విధానం మీద ఆధారపడి ఉన్నది అనేది ఒకటి జ్ఞాపకం చేస్తే, రెండవది ఏమి జ్ఞాపకం చేస్తుంది అంటే మీ ఎదుట, మీ చుట్టుప్రక్కల, మీ గృహంలో నీ స్నేహితులు కావచ్చు, నీ సన్నిహితులు కావచ్చు, అందరూ గొప్పవారని కాదండి, ఎవరు బలహీనతలు లేనివారని కాదు అండి. వారి వారి స్థితులను బట్టి, వారి వారి పరిసరాలను బట్టి, వారు జీవిస్తున్నటువంటి ప్రజల యొక్క జీవన విధానమును బట్టి అనేక సందర్భాలలో వారు ఈడవబడుతూ ఉంటారు, కృంగదీయబడుతూ ఉంటారు, లేదా నశిస్తూ పోతూ ఉంటారు, లేదా వారి బలహీనతల్లో కొట్టుకొని పోతూ ఉంటారు. అలాంటి వారు కూడా మీ చుట్టూ ఉంటారు. వారిని కూడా గమనించి ఒక మాట జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. వారిని గమనించి ఏం చేయాలంటే, మేము మీకు బోధించినది ఏమనగా అక్రమముగా నడుచుకున్న వారికి బుద్ధి చెప్పండి. క్రమము తప్పిపోతున్నటువంటి వారికి బుద్ధి చెప్పడము క్రైస్తవ జీవితానికి విలువలు తెచ్చేది. ధైర్యము చెడినటువంటి వారిని ఏమైపోతుందో నా బ్రతుకు అని నీ చుట్టూన్నారు చూడు, అలాంటి ధైర్యము చెడిపోతున్నటువంటి వారిని ధైర్యపరచండి. మూడవది, బలహీనులకు ఊతనీయండి. ఎక్కడ బలహీనుడుగా కనబడుతూ ఉంటున్నాడో ఆ బలహీన స్థితిలో చేయూతనిచ్చి వారిని లేవనెత్తడానికి, ఇది నీ బ్రతుకు కాదు, ఇది నీ జీవితము కాదు, ఇలా ప్రవర్తించడం మంచిది కాదు అని ప్రోత్సహించి ఆ పరిస్థితి నుంచి బయటికి తీసుకుని రావాలి అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. మూడవది జ్ఞాపకం చేస్తే ఏమంటుందంటే, ఎవరికి కీడుకు ప్రతి కీడు చేయకండి, ఎవరిని కీడుకు ప్రతి కీడుగా చూడకండి, అందరి ఎడల, మనుషులందరి ఎడల మేలైన దాన్ని చెయ్యండి. మేలైన దానిని చేస్తూ ఉంటే కీడు అనేది వారి జీవితంలో నుంచి దూరం చేసినటువంటి వారు అవుతారు అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి విధమైనటువంటి కీడుకు దూరముగా ఉంటూ అనుదినము జీవించాలి అనేది జ్ఞాపకం చేయబడుతుంది. ఇది నిజమైన క్రైస్తవ విశ్వాసి తన జీవితంలో అనుదినము పాటించాల్సిన సత్క్రైస్తవ జీవన విధాన ముఖ్య సూత్రాలుగా చెప్పబడుతూ ఉంటున్నవి. ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈ ఉదయకాల సమయమున మన జీవితంలో మనము ఎలాంటి క్రైస్తవ జీవిత విధానం కలిగి జీవిస్తూ ఉంటున్నాం? ఇదిగో మనకు బుద్ధి చెప్పేవారిని, వారి యొక్క మాటలను గౌరవించి అంగీకరించి మనల్ని మనం సరిదిద్దుకోగలుగుతున్నామా? లేదా మన చుట్టూ అనేకమైనటువంటి బలహీనతలు, అనేకమైనటువంటి శ్రమలు, అనేకమైనటువంటి చెడు అక్రమ క్రియలకు లోనవుతున్నటువంటి వారి పట్ల కనికరయుతమైనటువంటి ఇదిగో ఆలోచన కలిగి వారిని లేవనెత్తి సన్మార్గంలోనికి నడిపించగలుగుతున్నామా? మూడవది, ఇదిగో మన ఎడల చెడుగా ప్రవర్తిస్తున్నటువంటి వారి పట్ల మనము చెడుగా ప్రవర్తిస్తున్నామా? లేదా మన మంచి ద్వారా వారిని చెడును తీసివేసి మంచిలోనికి వారిని నడిపించడానికి అవకాశముగా మనము నీతిగా బ్రతకగలుగుతున్నామా అని మనల్ని మనం ఆలోచించాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. క్రైస్తవులము అని చెప్పుకోవడము కాదు, క్రైస్తవ జీవన విధానమును సమాజమునకు, లోకమునకు, మా కుటుంబమునకు మేము ఏ విధంగా అలవర్చుకుంటున్నాం, జీవిస్తుంటున్నాం, మమ్మల్ని మేము పరిశీలించుకునే ఈ అవకాశం మాకు కనపరిచినందుకు, కలగజేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మిమ్మల్ని మేము మాకు బుద్ధి చెప్పేవారిని గౌరవించే విధముగా, ఇదిగో మా చుట్టూ అనేకమైనటువంటి రుగ్మతలకు లోనవుతున్నటువంటి వారిని చేయూతనిచ్చి ఆ స్థితిలో నుంచి లేవనెత్తేటటువంటి వారముగా మాదిరికరమైనటువంటి జీవితమును అలవర్చుకున్నట్టుకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అంతేకాకుండా కీడుకు ప్రతి కీడు కాకుండా ప్రేమ చేత కీడును జయించేటటువంటి ఆలోచనలు మా అందరికీ దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దిన వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ, కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, ఇది నా జీవితంలో జరగాలి దేవా అని కన్నీరు పెట్టి ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ప్రార్థనను అంగీకరించి వారి అనారోగ్యములను, వారి బలహీనతలను దూరపరిచి సంతోష సమాధాన దీవెన ఆశీర్వాదముల చేత వారి ఉద్యోగ స్థితులను, కుటుంబ జీవితాన్ని, వ్యక్తిగత జీవితాలను బలపరచుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.